సాగు రంగంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలు చూపడమే లక్ష్యంగా వినుకొండ వ్యవసాయ మార్కెట్ యార్డు వేదికగా మంగళవారం మెగా కిసాన్ మేళా నిర్వహిస్తున్నట్లు చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు వ్యవసాయ రంగంలో నూతన పద్ధతులు యాంత్రీకరణ ప్రాధాన్యత తెలియజెప్పేలా ఈ సరికొత్త వేడుకకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు సాగు రైతుల సమస్యలకు సంబంధించిన వివిధ అంశాలలో నిపుణులైన శాస్త్రవేత్తలను ఒకే వేదికపై తీసుకొచ్చి పరిష్కారాలు చూపిస్తామన్నారు వేలాది మంది రైతు సోదరులు తరలివచ్చి మెగా కిసాన్ మేళాను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు రైతు సోదరులందరికీ నమస్కారం ఆధునిక వ్యవసాయం ఆర్థిక ప్రగతి ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం రైతు రైతు లక్షల ఆదాయాన్ని సంపాదించాలనే నా ఆలోచన ఆచార్య ఎన్జిరంగ యూనివర్సిటీ నుండి సీనియర్ ని పండ్ల తోటలో మెలకుల గురించి వివిధ రకాల పంటల గురించి సస్యరక్షణ గురించి వివిధ రకాలైనటువంటి సలహాలు సూచనలు సైంటిస్టులు వచ్చి చెప్తారు నూట యాభై స్టాల్స్ పంతొమ్మిదో తారీఖున మన విన్కొండలో ఏర్పాటు చేస్తున్నారు రైతులకు ఎంతో ఉపయోగపడేటువంటి ఈ ఎగ్జిబిషన్ సీడ్స్ కంపెనీ వాళ్ళు ఫెర్టిలైజర్స్ కంపెనీ వాళ్ళు డిప్రిగేషన్ కంపెనీ వాళ్ళు ట్రాక్టర్ కంపెనీలు మిషనరీ ఎక్విప్మెంట్ రైతులకు ఒక విజ్ఞానము ఎక్కువ దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించడానికి ఈ మెగా కిసాన్ మేళా ఎంతో ఉపయోగపడుతుంది రైతులకి అందుకోసం రండి వేలాది మంది రైతులు తరలి వచ్చి పంతొమ్మిదో తారీఖు జరిగే మెగా కిసాన్ మేళాను విజయవంతం చేయాలని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తొమ్మిది గంటలకే ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభమవుతుంది రైతు సోదరులందరూ కూడా ట్రాక్టర్లు వేసుకుని ర్యాలీగా అందరూ కలిసి వెళ్ళడం జరుగుతుంది పది గంటలకల్లా అచ్చెన్నాయుడు గారు ఈ స్టాల్స్ అన్ని కూడా ప్రారంభిస్తారు వేలాది మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతారు